ఏంటండి ఇది?
ఆమ్లెట్ కాదా?
కష్టం వాడిది క్రెడిట్ మీద.
పిచ్చిదానా, తాజ్మహల్ కట్టింది ఎవరంటే షాజహాన్ పేరు చెప్తారు గాని కూలీల పేరు చెప్పరే. అయినా ప్రతి బొంగులో గాడు కింగ్ అయిపోదా ఉంటే కుదురుద్దా?
అసలు ఇదంతా కాదు, మిమ్మల్ని చివరిసారిగా అడుగుతున్నాను, మా తమ్ముడు పోలీస్ ఎప్పుడవుతాడు?
ఎప్పటికీ అవడు.
ఏంటి మీరు చెప్పేది?
ఫ్యాక్ట్ ఫ్యాక్టే. లాస్ట్ అవకాశం మొన్ననే వచ్చింది, నేనే అప్లై చేయాల. జీవితంలో వాడి ఇంకా పోలీస్ ఆఫీసర్ అవడు.
బావా, నువ్వు సరదాగా అంటున్నావు కదా బావా?
సరదాలు సరసాలు ఏమి లేవు. అయినా నిన్ను పోలీస్ ఆఫీసర్ చేయాల్సిన అవసరం నాకేంటి? బావమరిదైన తర్వాత బావ కోసం పనిచేయాలి, బావ చేసే పని చేయక్కర్లా.
అయ్యో ఒరేయ్ తమ్ముడు, తమ్ముడు ఆగరా.
ఏ ఆగవే, ఎక్కడే పోతాడు? తిరిగి తిరిగి మళ్ళీ వాడు ఇక్కడికే వస్తాడు.
ఒరే గోవిందో, నీ హైట్ ఎంతరా?
Five nine.
చా, రికార్డులో ఉన్నది కాదు, రియల్ హైట్ చెప్పు.
Five six.
Six feet. ఇక్కడ కళ్ళు మూసినా తెరిచినా యూనిఫామే కనిపిస్తుందిరా. ఏం చేస్తే పోతుందిరా ఈ పిచ్చి?
తాగించాలు ఈ దోస్తిని తిరుపతన్నా.
నువ్వేంటి ఇక్కడ?
I'm really sorry Tirupati. నీకు పోలీస్ జాబ్ అంటే పిచ్చి కాదు, ప్రాణమని నాకు అర్థమైంది. నేను పెట్టిన రింగుల వల్ల ఎవరి జీవితాలు మారిపోవని నాకు కూడా తెలుసు. వాళ్లలో లేని కాన్ఫిడెన్స్ ని మాత్రమే నేను.
ఆపు నీ సోది. రింగులు కాదు కదా, ఇక్కడ వడ్డానం పెట్టుకుని ఏం జరగదు. నీ సింపతి టూర్ ఆపి ఇక బయలుదేరు.
అది కాదు తిరుపతి.
దుబ్బేయ్!
నువ్వు పోలీస్ ఆఫీసర్ అయ్యేంత వరకు రోజుకు వంద ప్రదక్షిణలు చేస్తాను ముక్కుంది మా అక్క. అలాంటి మా అక్కను హత్య చేసి పంపించేస్తావా? నీకు ఇది కరెక్ట్ కాదు.
వంద కాదురా, లైఫ్ లాంగ్ ప్రదక్షిణలు చేసినా కనీసం కానిస్టేబుల్ కూడా కాలం. చెప్పు దానికి.
కానిస్టేబుల్ కాకపోవచ్చు, ఏసీపీ అయితే.
రేయ్, ఈడెవడో నాకంటే ఎక్కువ తాగేశాడు, ఎవరైనా తీసుకెళ్ళి ఇంటి దగ్గర దింపేయండి.
నేను చెప్పేది వింటే నువ్వు తాగింది దిగిపోద్ది. నువ్వెన్ని పేపర్లు చూసినా వాటన్నిట్లో ఉండే common point A C P Baldev Sahay is a corrupt officer అని చెప్పుకోవడానికి నేను సిగ్గుపడుతున్నాను.
ఈయన మీ తమ్ముడా సార్?
వాడి వల్ల ఒక నొటోరియస్ క్రిమినల్ తప్పించుకున్నాడు. వాడి వల్లే నా తల్లి చావు బతుకుల్లో ఉంది. అదృష్టవశాత్తు నా తమ్ముడి పోలికల్లో ఉన్న నిన్ను చూశాక ఆవిడలో మొదటిసారి చలనం వచ్చింది. మెడిసిన్స్కి రియాక్ట్ అవుతుంది. నువ్వు నా తమ్ముడి ప్లేస్లో వస్తే రెండు లాభాలు. ఒకటి, తన కొడుకు చనిపోలేదని నా తల్లి బతికే అవకాశం. రెండు, నిన్ను చూసి బల్దేవ్ సహాయ అనుచరులు గంగూలీ భాయ్ని బయటికి తీసుకొచ్చే ఛాన్స్. తరువాత జీవితాంతం నువ్వు ఆ పోస్ట్లో కంటిన్యూ అయ్యేలా నేను చూస్తాను. కలకత్తా జనానికి పోలీసుల మీద నమ్మకాన్నివ్వు. చావుతో పోరాడుతున్న నా తల్లికి పునర్జన్మనివ్వు.
Sir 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 ఏంటి సార్ ఇది? పోలీస్ అవ్వాలని నా కలను నిజం చేస్తానంటే ఎందుకు కాదంటాను సార్? కాక మీద ఉన్నోడికి కాకి చొక్కా ఇస్తే ఎలా ఉంటుందో చూపిస్తాను. ఎప్పుడు ఎక్కమంటారు డ్యూటీ?
I can't believe this. అచ్చం అలాగే ఉన్నాడు.
సార్, గంగూలీ భాయ్ని పట్టుకోవాలంటే he is the only way.
Hope your plan works. మీరు అడిగినట్టే కాళీఘాట్ ఏసీపీగా పోస్టింగ్ ఇస్తున్నాను. Good luck mister Tirupati.
I'm not Tirupati sir, I'm the new version of Baldev Sahay, A C P Kalighat. గడ్డం లేకపోయినా గొప్ప అందంగా ఉన్నావురా. జతవన్నారు జతవా. సిటీ బస్ నుంచి దిగినట్టు దిగుతావేంట్రా? Buildup buildup.
ఏంటి సార్?
ఫుల్ ఎదవా. మేము ఇక్కడ ఫుల్గా రెడీ అయ్యి వచ్చాం. వీళ్ళు రాసనే కదా వాళ్ళకి తెలిసేది.
వాళ్ళెవరు సార్?
Tongue slip. ఆ ప్రెస్ ఫాలో మీ. అడుక్కోండి
సార్, ఇన్ని రోజులు మీరు ఎక్కడున్నారు?
<laughs> మళ్ళా మన మాట, యాక్సిడెంట్ అయ్యి దెబ్బలు తగిలితే ఎక్కడ ఉంటారు? హాస్పిటల్లోనేగా. నెక్స్ట్.
గంగూలీ భాయ్ని తప్పించింది మీరే అంటున్నారు.
అవునా? ఇంకేంటున్నారు బంగారం?
అసలు గంగూలీబాయ్ ఎక్కడున్నట్టు, ఏమైనట్టు?
వీడింటి ఎలా చూస్తున్నాడు? రే తిరుపతి, దొరకకూడదు.
డబ్బులు తీసుకొని మీరే గంగూలీబాయ్ని వదిలేశారంటగా.
ఏమయ్యా ఇలాంటి బుర్రతక్కువ ప్రశ్నలు వేయడం ఇంక మానరా మీరు? అంత డబ్బు తీసుకుంటే ఈ పాటికి ఏ దుబాయ్ బ్యాంకాక్ వెళ్ళి ఎంజాయ్ చేసేవాడు కదా. ఇక్కడికి ఎందుకు వస్తాను? డ్యూటీలో ఎందుకు జాయిన్ అవుతాను?
అది కాదు సార్.
ఏది కాదు. మీ ప్రశ్నలన్నిటికీ ఒకటే సమాధానం. నలభై ఎనిమిది గంటల్లో గంగులీ గారిని లోపలేసి కేసు క్లోజ్ చేస్తా. ఈ న్యూస్ హెడ్ లైన్స్ లో రాసుకోండి, నా ఫోటో తీసి ఫ్రంట్ పేజ్ లో వేసుకోండి. ఆ భయపడకండి, ఫైరింగ్ కాదు, పోజుకి తీసుకోండి. ఫుల్ హాఫ్ ఫుల్ ఒకటి, హాఫ్ ఫుల్. ఇందాక నుంచే సూపేంట్రా చిరాగ్గా? ఇన్నాళ్ళు ఏం పీకెర్రా గంగులీ గాని పట్టుకోకుండా వెళ్ళి బండి తీయమని చెప్పు. అవతల టైం కమిట్ అయిపోయారు అక్కడ.
Okay sir.
Work out అవుతుంది, వర్కౌట్ అవుతుంది.
ఏంట్రా డ్రామాలు ఆడుతున్నావా? పది కోట్లకు డీలు మాట్లాడుకొని నువ్వు పోయావని కలరిచ్చి మీ వాళ్ళ చేత నలభై కోట్లు అడిగిస్తావేంట్రా? రేయ్, గంగూలీ భాయిని తీసుకురా.
తీసుకొస్తాను రా, తప్పకుండా తీసుకొస్తాను. గంగులీతో పాటు ఆగిపోయిన దీపావళి పండగను కూడా తీసుకొస్తా.
ఏంట్రా ఈడు కొత్తగా మాట్లాడుతున్నాడు?
కొత్తగా కాదురా, కొట్టి మాట్లాడతాను, కొట్టి మాట్లాడతాను.
తీయరా బండి, తీయరా బండి.
తొంభై నాలుగో రౌండ్ అయిపోయింది.
Oh my God, oh my God, oh my God! అంటే నువ్వు మరి?
అవును, నేను కలకత్తాలో ఏసీబీ అయిపోయాను. వస్తున్నా.
మళ్ళీ మిమ్మల్ని ఇలా చూస్తాం అనుకోలేదు సార్.
ఎలా అనుకుంటారు? కోట్లు దొబ్బేసే పని మీద ఉంటాను. సరే పదండి.
ఎక్కడికి సార్?
ఎక్కడికంటే అది.
నిన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళటం ఖాయం. Dead or alive, choice is yours. Jayavardhan sir.
What?
మీరు ఈ కలకత్తా ఎదురు చూస్తున్న రాక్షసుడు ఇడిగో సార్.
ఫామ్లో ఉన్న వాడికి యూనిఫామ్ ఇస్తే ఎలా ఉంటుందో ప్రూవ్ చేశావు. <laughs> Thanks Tirupati, thanks.
ముందు ఈ క్రిమినల్ ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతాం సార్.
వీడు క్రిమినల్ కాదు తిరుపతి. నీకు చెప్పిన కథ కరెక్టే, అందులో ఎమోషను కరెక్టే, కానీ క్యారెక్టర్సే మార్చా. చనిపోయిన బల్దేవ్ కాదురా నా తమ్ముడు, వీడ్రా వీడ్రా నా తమ్ముడు.
తమ్ముడా?
రే, ఎప్పుడైతే నువ్వు మా అన్నకు ఫోన్ చేసావో అప్పుడే అర్థమైపోయిందిరా ఇది మా అన్న స్కెచ్ అని. అందుకే వైలెంట్గా ఉండాల్సిన నేను సైలెంట్గా నీ వెంటొచ్చాను.
అమ్మా, నీ కొడుకును తీసుకొచ్చాను.
అరే రే రే, ఏం ఎంట్రీ ఇచ్చావన్నా? ఈడితో పాటు మాకు షాక్ ఇచ్చావు కదన్నా.
నేనెప్పుడు స్కెచ్ వన్ సైడ్ అయ్యన్రా, రెండు సైడ్లు వేస్తాను.
ఏం బిడ్డల్ని కన్నావు రాజా, అన్నదమ్ములు ఇద్దరు ఒకటైపోయారు. ఇక కలకత్తా ఖాళీ.
రేయ్!